నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. కూటమి ప్రభుత్వం రైతులకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తోందని నియోజకవర్గ యువ నాయకులు మండలి వెంకటరామ్ అన్నారు. ఘంటసాల మండలంలోని ఘంటసాల పాలెంలో గురువారం ఎస్డీఎంఎఫ్ నిధులు 39.10 లక్షలతో గూడేరు మేజర్ డ్రైనేజీ పూడికతీత, జంగిల్ క్లియరెన్స్ పనులు చేపట్టారు. ఘంటసాల పాలెం నుంచి కొడాలి ఎస్సీ కాలనీ వరకు 3.9 కిలోమీటర్లు పొడవునా చేసే ఈ పనులను తూర్పు డెల్టా ప్రాజెక్టుకు కమిటీ చైర్మన్ దేవనబోయిన వెంకటేశ్వరరావు పూజలు చేసి ప్రారంభించారు. Mandali Venkatram, Srikakulam DC chairman Ainapudi Bhanuprakash, Krishna milk union director Vemuri Sai Venkataramana వాహన పూజ చేశారు. ఈ సందర్భంగా వెంకట్రామ్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం సహకారంతో నియోజకవర్గంలో ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ కృషితో జల వనరుల శాఖ ఆధ్వర్యంలో ఆపరేషన్స్ అండ్ మెయింటెనెన్స్ నిధులతో ఇరిగేషన్, డ్రైనేజీ శాఖల పరిధిలోని అన్ని పంట కాలువలు, డ్రైనేజీలు అభివృద్ధి చేస్తున్నట్లు తెలిపారు. స్టేట్ డిజాస్టర్ మిటిగేషన్ ఫండ్ నిధులతో ప్రధానమైన గుండేరు, రత్నకోడు, లింగన్నకోడు మేజర్ డ్రైనేజీలు అభివృద్ధి చేస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో డ్రైనేజీ శాఖ DEJ Babu Naik, AE Chiranjeevi, Janasena party మండల అధ్యక్షులు కోన రాజశేఖర్, కూటమి నాయకులు గుత్తికొండ వరప్రసాద్, బండి పరాతత్పరావు, దాసరి సతీష్, వేమూరి రమేష్, కొండవీటి శ్రీనివాసరావు, రైతులు, జల వనరుల శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
ఈ రోజున ఇక్కడ గుండేరు మీద ఈ డ్రైనేజ్ రిపేర్ వర్క్కి సంబంధించి ఈరోజు 39 లక్షలు పెట్టి ఈరోజు టెండర్ ద్వారా శాంక్షన్ అయినటువంటి ఈ వర్క్ని ఇవాళ ఇక్కడ ప్రారంభించుకుంటాం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, ఈ ప్రభుత్వం వచ్చాక, కూటమి ప్రభుత్వం వచ్చాక నిరంతరం రైతుల గురించి ఆలోచిస్తూ రైతుకి ఏ సమస్య ఉన్నా దానికి పరిష్కరించే విధంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది. అదే దాంట్లో భాగంగానే ఈ రోజున మన నియోజకవర్గంలో 3 కోట్లు పెట్టి O&M works, irrigation కానీ డ్రైనేజ్ కానీ O&M works release అయినాయి. అదేవిధంగా హై ప్రయారిటీ వర్క్స్ కింద డ్రైనేజ్కి దగ్గర దగ్గర 2.7 క్రోర్స్ పెట్టి ఆ వర్కులు కూడా పనులు జరుగుతున్నాయి. ఇప్పుడు చాలా చోట్ల ఇప్పటికే ఆల్రెడీ గుండేరు, లింగనకోడు కానీ, అదేవిధంగా రత్నకోడు కానీ ఇవన్నీ కూడా పనులు జరుగుతున్నాయి. గుండేరులో ఇక ఆఖరిగా ఈ రోజున ఇక్కడ ఈ వర్క్ కూడా ఇక్కడ ఘంటసాలలో ఇక్కడ ప్రారంభించుకుంటాం జరిగింది. ఈ పనులు కూడా త్వరలోనే పూర్తి చేసేస్తానని కాంట్రాక్టర్ గురించి చెప్పడం జరిగింది. నాణ్యతంగా రైతులకి ఉపయోగపడే విధంగా నిరంతరం వారికి అండగా నిలబడుతూ ఈ ప్రభుత్వం ముందుకెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాలన్నీ కూడా దాన్ని ఉద్దేశించే చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
గత గవర్నమెంట్ మొత్తం మురుగు డ్రైనేజీలు కానీ అనేక రకాల ఇబ్బందుల్లో రైతుని పట్టించుకున్న పాపం లేదు, ఎక్కడ పనిచేసిన పాపం లేదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక నేను డెల్టా ఎంపీసీగా ఉన్నప్పుడు కనీసం అనేక వర్కులు శాంక్షన్ అయినాయి, అన్నీ పనిచేస్తూ ఉన్నాం. కొన్ని చేయాల్సినవి ఉన్నాయి, కంపల్సరిగా చేస్తాం. మా గవర్నమెంట్లో రైతుకు మేలు చేసే చేకూరుస్తాం. కడ వరకు చివరి భూమి వరకు భూమి నీళ్ళు అందించే బాధ్యత తీసుకుంటామని ఈ సభాముఖంగా తెలియపరుస్తాం.
అంటే ఇది 37వ కిలోమీటర్ 40.9 కిలోమీటర్లు అండి.
దాసు కొంచెం పక్కన.
ఇది 39.1 లక్షలండి శాంక్షన్ అయింది. ఇప్పుడు వరకు మనం జంగిల్ చేసుకుంటూ తర్వాత లాంగ్ స్టిక్తో ఇది మొత్తం మనం క్లీన్ చేపిస్తామండి. తర్వాత గుండేరు మీద ఏరియా వర్కులు కూడా శాంక్షన్ అయ్యి అవి ఆల్రెడీ ప్రోగ్రెస్లో ఉన్నాయండి. 43 నుంచి 46 వరకు మొన్న స్టార్ట్ చేసాము, ఎమ్మెల్యే గారు స్టార్ట్ చేశారు. అది ఆ వర్క్ ఆల్రెడీ ప్రోగ్రెస్లో ఉంది. 55 నుంచి 58 వరకు కూడా అది కూడా ప్రోగ్రెస్లో ఉంది. ఇంకొక వర్క్ స్టార్ట్ చేయాల్సింది ఉందండి. అది కూడా రేపు ఎల్లుండిలో మళ్ళీ మిషన్ ప్రాబ్లం ఉన్నాయి, అది కూడా వస్తే శాంక్షన్. గుండేరు మీద మొత్తం 5 వర్కులు శాంక్షన్ అయిందండి. ఇప్పుడు ఒక వర్క్ ఆల్రెడీ కంప్లీట్ అయింది. తక్కిన ఒక 3 వర్కులు ప్రోగ్రెస్లో ఉంది, ఇంకొక వర్క్ స్టార్ట్ కావాలి.